చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా రాయచోట్లో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది. నిరసన కార్యక్రమంలో మాజీ జెడ్పీపీ, తర్వాత మాజీ ఎంపీపీ, అలాగే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా పనిచేసినటువంటి న్యాయవాది జల్లా సుదర్శన్ రెడ్డి కూడా ఇందులో యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. రాయచోట్లో నిరసన కార్యక్రమం జరిగిన వెంటనే తన స్వగ్రామమైన స్వగ్రామానికి వెళ్తూ గాలివీడు ఎంపీపీ ఆఫీస్ దగ్గరికి చేరుకోవడం జరిగింది. అయితే ఇది ముందే పసిగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుష్ట సాంప్రదాయాన్ని నెలకొల్పిన విషయం గతంలో మనం చూసాం. ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్స్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ, లేకపోతే సర్పంచులు కానీ, మండల పరిషత్తులు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎక్కువ మంది, దాదాపు తొంభై శాతం మంది అధికార పార్టీకి చెందిన వారనే విషయం అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమావేశాలను రసాభాస చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు అక్రమంగా ఎలాంటి అర్హత లేనప్పటికీ ఆ సభల్లో పాల్గొనడానికి వచ్చే ఆ సమావేశాలను జరగనీయకుండా చూస్తున్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలుసు. కడపలో కూడా రెండు సార్లు జరిగింది మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం లేకి అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆ సమావేశం జరగనీయకుండా బయట వ్యక్తులను లోపలికి తెచ్చి పోలీస్ బందోబస్తుతో నానా అల్లరి చేసి వైసీపీ కార్పొరేటర్ల పైన, మేయర్ పైన దాడి చేసి అక్కడ సమావేశాలు జరగకుండా చేయడం కూడా మనం చూసాం. ఈ సందర్భంగానే గాలివీడు మండలంలో ఉన్న ప్రజా సమస్యలపైన కూడా ఎంపీపీ కార్యాలయం కూడా తెరవకూడదని చెప్పి సుదర్శన్ రెడ్డి వాళ్ళ అమ్మ అక్కడ ఎంపీపీగా ఒక మహిళ ఉంది, ఆమె వృద్ధురాలు, ఆమె నేను కూడా గాలివీడుకు వస్తున్నాను అని సుదర్శన్ రెడ్డి చెప్తే సుదర్శన్ రెడ్డి మార్గ మధ్యంలో ఆమెను పికప్ చేసుకోవడానికి వాళ్ళ ఊరికి అక్కడికి రావడం జరిగింది. ఇది తెలుసుకున్న టీడీపీ శ్రేణులు పది నిమిషాల్లోనే చుట్టుపక్కల వారిని అందరినీ సమీకరించి దాదాపు వంద మందికి పైగా సమీకరించి కారం పొడి, అలాగే అలాగే పెప్పర్ ఇలాంటివన్నీ పట్టుకొని వీళ్ళపైన దాడి చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భం అది. ఈ సందర్భంలోనే చాలా ప్లాన్డ్గా అధికారులతో కుమ్మక్కై అధికారులను ప్రలోభాలకు గురి చేసి అక్కడ ఎంపీ ఎంపీడీఓని ప్రలోభానికి గురి చేసి సుదర్శన్ రెడ్డి దౌర్జన్యం చేశాడని చెప్పి ఒక కట్టుకథ కల్పించి తెలుగుదేశం పార్టీ దాడులను, వైసీపీ పైన చేస్తున్న దాడులను మరుగునపరచడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఈ సందర్భంగానే పోలీసులు వ్యవహరించిన తీరు చాలా దారుణమైన పరిస్థితి, ఖండించదగ్గ పరిస్థితి. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి జెడ్పీటీసీగా ఉన్న పనిచేశాడు, అలాగే ఎంపీపీగా ఉన్నాడు, ప్రజలతో నిత్య సంబంధాలు, తర్వాత క్రిమినల్ రికార్డు లేదు, అదేవిధంగా సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని ఏదో టెర్రరిస్టులనో లేకపోతే సంఘ విద్రోహ శక్తులను ట్రీట్ చేసినట్టు వీళ్ళు చొక్కా కాలర్ పట్టుకొని అతన్ని ఈడ్చుకుపోవడం అనేది చాలా దారుణమైన విషయం. రాష్ట్రంలోని న్యాయవాదులంతా ఈ సంఘటన ఖండించాలని కోరుతున్నాం. అదే సందర్భంలో దీన్ని రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాలివీడుకు వచ్చి తర్వాత బాధితుడిని పరామర్శించే నెపంతో కొన్ని రాజకీయ వ్యాఖ్యలు చేయడం కూడా ఇక్కడ గమనార్హం. అక్కడ నిజంగా జరిగిండే వాస్తవాలను ఆయన విచారించకుండా ఎంపీడీఓని ఏ సందర్భంలో ఎలా వన్ నాట్ ఎయిట్లో గాలివీడు నుంచి రాయచోటికి ఎలాంటి దెబ్బలు తగిలినప్పటికీ చేర్పించడం, తర్వాత మంత్రి రాంప్రసాద్ రాంప్రసాద్ రెడ్డి గారి తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అతన్ని మళ్ళీ రిమ్స్కు తీసుకెళ్లడం, ఈ సందర్భంగా గాలివీడులో వైసీపీలో ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు బనాయించాలనే కుట్రలో భాగంగా ఉన్నతాధికారులతో, ఎస్పీ స్థాయి అధికారులతో మాట్లాడి ఒక పథకం ప్రకారం ప్లాన్ చేసి అక్రమ కేసులు బనాయించడం జరిగింది.
ఈ అక్రమ కేసులతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో మొన్ననే డీజీపీ గారు ఈ రాష్ట్రంలో ఏ ఏ రంగంలో ఎన్నెన్ని నేరాలు జరిగాయనే విషయాలు స్పష్టంగా చెప్పాడు. వాటిపైన దృష్టి పెట్టకుండా రాజకీయ దురుద్దేశంతో గాలివీడుకు పర్యటించి అక్కడ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రాయలసీమ యువతను కించపరిచే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అనేది అందరూ గమనించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లే వచ్చాయి, దాన్ని గమనించండి, వాళ్ళ తొక్క తీసి కింద కూర్చోబెడతాం, ఎంతటి వారైనా ఉపేక్షించం అన్న విషయాలు ఆయన మాట్లాడడం అనేది సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ రాష్ట్రంలో అనేక అరాచకాలు జరిగితే దానికి బాధ్యత వహించకుండా లేదా అందులో బాధితులు ఉన్న వారి వైపు నిలబడకుండా, దాడి చేసిన వారిని ప్రశ్నించకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతో గాలివీడు పర్యటనకు రావడం అనేది ముదావహం. ఇందులో పోలీస్ స్టేషన్స్లోనే వైసీపీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లోనే తెలుగుదేశం వాళ్ళు దాడి చేస్తే పోలీసులు ముందరనే ఏమీ అనలేని పరిస్థితి. బలవంతంగా వైసీపీ వాళ్ళ ఆస్తులు లాక్కుంటుంటే ఏమీ అనలేని పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మధ్యాహ్న భోజన పథకం కార్మికుల దగ్గర నుంచి పై స్థాయి అధికారుల వరకు అవుట్సోర్సింగ్ అది లో పనిచేసే వాళ్ళందరినీ ఏకపక్షంగా తీసివేస్తున్న పరిస్థితుల్లో ఎవరైనా నిరసన తెలిపితే వారిపైన కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా పైన ఎలాంటి నేరం చేయకపోయినా సూపర్ సిక్స్ హామీలను అమలు పరచనందుకు ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇలాంటి నేరాలు జరుగుతున్న సందర్భంలో ఆయన సొంత నియోజకవర్గంలో జరిగినటువంటి వాటిని కూడా ఆయన ఎక్కడా బాధితులను పరామర్శించిన దాఖలాలు లేవు. ఆయన అధికారంలోకి రాకముందు ముప్పై నాలుగు వేల మంది మహిళలు ను అపహరి అపహరణకు గురయ్యారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది అని చెప్పి అనేక బహిరంగ సభల్లో చెప్పాడు. అసెంబ్లీలో అధికారిక లెక్కల ప్రకారమే అది తప్పని తేలిపోయింది. ఈరోజు ఆ ముప్పై నాలుగు వేల మంది ఎక్కడున్నారో పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన పరిస్థితి. అదేవిధంగా కాకినాడ ఎమ్మెల్యే జనసేనకు సంబంధించిన అతను రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఒక దళిత డాక్టర్, రంగరాయ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న ఒక దళిత డాక్టర్పై బూతులు తిడుతూ దాడి చేస్తే పవన్ కళ్యాణ్ ప్రశ్నించలే, పరామర్శించలే, వాళ్ళ ఎమ్మెల్యేని దండించలే.
ఎలమంచిలి ఎమ్మెల్యే ఒక విలేకరిని కిడ్నాప్ చేస్తే దాన్ని గురించి వాళ్ళ ఆ ఎమ్మెల్యేని ప్రశ్నించలే, పోనీ ఆ బాధితుని పరామర్శించలే. అలాగే నంద్యాల జిల్లాలోని ముచ్చుమర్రిలో మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించలే. సొంత నియోజకవర్గం పీఠాపురంలో జాన్ అనే టీడీపీ నాయకుడు మైనర్ బాలికను రేప్ చేస్తే ఆ కుటుంబాన్ని కానీ ఆ బాధితురాలను కానీ పరామర్శించలే. వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు తన శాఖకై చెందినటువంటి విఆర్ఓపై బీర్ బాటిల్తో దాడి చేస్తే దానిపైన స్పందించలా, దానిపైన ఖండించలే. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏవి జరిగినా ఆయన ఖండించలా. కేవలం రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ కోణంతో గాలివీడు పర్యటనకు వచ్చి అన్ని అబద్ధాలు వల్లించి తప్పుడు కేసులు బనాయించేదానికి అధికారులను ప్రోత్సహించినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. పదకొండు సీట్లు వచ్చినా కానీ వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదా అని ఆయన ప్రశ్నించడం జరిగింది. మూడు పార్టీలు ఏకమైతే జగన్ గారు ఏకైక వ్యక్తిగా, ఒక పార్టీగా, వైఎస్ఆర్సీపీ పార్టీగా నలభై శాతం ఓట్లు తెచ్చుకున్న విషయం పవన్ కళ్యాణ్ గుర్తించాలి. ఈరోజు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ తుంగలో దొక్కినారు. ప్రజాగ్రహం వెలుబుకుత పెళ్ళుబుకుతోంది. వాటిని నెరవేర్చడానికి ప్రయత్నాలు చేయండి, వాటిని పరిష్కరించండి. మీ ఎమ్మెల్యేలు కానీ మీ ప్రజాప్రతినిధులు కానీ ఇంకో ఆరు నెలల తర్వాత గ్రామాల్లోకి పోయే పరిస్థితి, గన్మెన్లు లేకుండా పోయే పరిస్థితి లేకుండా తెచ్చుకోండి. ఎందుకంటే ప్రజలు ప్రశ్నించడం మొదలైంది. ప్రజలే ప్రశ్నించడం మొదలైన తర్వాత మీ ఆటలు సాగవు. ఈ సందర్భంగా ఈ సంఘటన పైన సమగ్రంగా దర్యాప్తు జరపాలని, నిష్పక్షపాతంగా కాల్ డేటాను విశ్లేషించాలని మేము అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ మా న్యాయవాది సుదర్శన్ రెడ్డి కాల్ డేటాను కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల కాల్ డేటాను కానీ, అదేవిధంగా మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి వాళ్ళ తమ్ముని కాల్ డేటాను, తర్వాత ఎంపీడీఓ, తర్వాత అధికారుల కాల్ డేటాను పరిశీలించి ఎవరు దీనికి బాధ్యులో సమగ్రమైన దర్యాప్తు చేసి విచారణ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో అతి నీచంగా ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి న్యాయవాది పైన ఇలాంటి దాడి జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూటమి మాటలు వినడం మానివేయాలని, అదే అదేవిధంగా అధికార పార్టీ మాటలు విని ఉద్యోగులు కూడా మోసపోవద్దని చెప్పి మరోసారి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి సంఘటన ఇంకొకటి అనంతపూర్లో జరిగింది. ఒక సివిల్ డిస్ప్యూట్లో శేషాద్రి అనే న్యాయవాది ని పోలీస్ స్టేషన్కు పిలిపించి అక్కడ పోలీస్ స్టేషన్లో అతన్ని సిఐ, ఎస్ఐ, పోలీసు సిబ్బంది అతనికి వ్యతిరేకంగా మాట్లాడి అతన్ని అవమానపరిచిన పరిస్తే అతనికి ముందే కాళ్ళు లేవు, గతంలో హార్ట్ ఆపరేషన్ జరిగింది. అలాంటి వ్యక్తి నిన్న చనిపోవడం జరిగింది. ఇది ఈ దుష్ట సాంప్రదాయాన్ని పోలీసులు కానీ అధికారులు కానీ కూటమి మాటలు విని సివిల్ డిస్ప్యూట్స్లో జోక్యం చేసుకోకూడదని సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు స్పష్టంగా ఉన్నప్పటికీ వీటిల్లో జోక్యం చేసుకుని న్యాయవాది మరణానికి కూడా కారణం అని అయిన సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఇది నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా దానికి బాధ్యులైన సిఐ పైన, ఎస్ఐ పైన, పోలీస్ అధికారుల పైన చర్యలు తీసుకోమని మేము అడుగుతున్నాం. అదే అదేవిధంగా ప్రైవేట్ కంప్లైంట్లు కూడా వీటిపైన వేయబోతున్నాం. ఈ రాష్ట్రంలోని న్యాయవాద మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి సంఘటనలు మనం తీవ్రంగా ఖండించకపోతే ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయవాదులకు రక్షణ అనేది కరువు అవుతుందనేది మనమంతా గమనించి దీన్ని తీవ్రంగా ఖండించవలసిందిగా, నిరసనలు తెలియజేయవలసిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాద శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.